ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే 23 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం. శరీరమును ఆస్పదము చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుతున్న మనమే సున్నతి ఆచరించువారము. వ్యాఖ్యాన అంశం క్రొత్త నిబంధన వంటి సున్నతి. వ్యాఖ్యాన అంశం క్రొత్త నిబంధన వంటి సున్నతి. క్రొత్త జన్మమే ప్రస్తుతం ఆచరణలో ఉన్న సున్నతి. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 15వ వచనం. శరీరేచ్ఛాయుక్తమైన స్వభావాన్ని విసర్జించటమే ఇప్పుడు క్రీస్తుకు అనుకూలమైన సున్నతి అని కొలస్సీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11, 12 వచనాలు చెప్తున్నాయి. క్రొత్తగా జన్మించి శక్తి కలిగి దేవుని క్రొత్త ఆజ్ఞలను గైకొని క్రీస్తు పేరిట వాటిని అనుసరించటమే ఇప్పుడు పొందదగిన సున్నతి అని కొరింథీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 19వ వచనం నుడుగుతోంది. ఇప్పుడు క్రీస్తునందు విశ్వసించి ఫలితంగా ఆత్మ కలిగించు ప్రేమను కలిగి జీవించేదే పొందదగిన సున్నతి అని గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 6వ వచనం, రోమియోలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 29వ వచనం చెబుతున్నట్లు ఈ కృపాదినాలలో సున్నతి శరీరంలో కాదు కానీ హృదయంలోనే జరగాలి. ఈ విధంగా సున్నతి పొందినవారు రెండవదిగా ఆత్మ వలన ఆరాధించుచూ రావాలి. ఆరాధిస్తున్నారా లేక సేవ మాత్రం సలుపుతున్నారా? మీ ఆరాధనను తండ్రి కోరుతున్నాడు అని యోహాను సువార్త 4వ అధ్యాయం 23వ వచనం చెప్తుంటే, అది ఆత్మ ద్వారాను సత్యవాక్యము చొప్పునను జరగాలి అని అదే అధ్యాయం 24వ వచనం చెప్తోంది. దీనంతటిలో శరీరానికి చోటు లేదని ఎరిగి ఆత్మ ద్వారా ఆరాధించండి. మీ సేవను కూడా ఆయన కోరుతున్నాడు అని మత్తయి సువార్త 9వ అధ్యాయం 37వ వచనంలో చూడండి. ఇది మరవకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 14వ వచనం ప్రకారం సేవించుటకే రక్షింపబడితిమి అని తెలుస్తోంది. మీకు క్రొత్త నిబంధన వంటి సున్నతి కలిగినా కలుగలేదా?
దానితో కూడా ఆత్మ వలన ఆరాధించుచున్నారా లేదా? సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.